ఈ నక్ష దారికి ఇది 14 ఎకరాల అమ్మకానికి ఉంది. అక్కడ ఉరం కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అట్లా స్ట్రైట్ కింది వరకు వస్తుంది. ఇక్కడ ఈ కడి కనిపిస్తుంది కదా, కడి దగ్గర నుంచి అట్లా స్ట్రైట్ వస్తుంది. 14 ఎకరాలు ఇది. ఈ దారి కూడా అవుతుందే కదన్నా? ఈ దారి కూడా అవుతుందే.
ఇది ఇటు ఈ పెద్దవరం, అటు ఆ పెద్దవరం.
ఇటు ఈ పెద్దవరం, ఇటు ఈ పెద్దవరం, ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది లోపలికి.
కింద బావి వస్తుంది.
ఇందులో 2 బోర్లు, ఒక బాగుంది. ఇంకా బోర్ ఇక్కడ ఒకటి ఉంది. క్లియర్ టైటిల్ ఇది, రెడ్ సాయిల్. ఇందులో ఏ పంట అయినా వస్తుంది, తోటైనా వరి అయినా పత్తి అయినా ఏ పంట అయినా వస్తుంది. తోటకైతే ఇంకా బాగుంటుంది. ఇది జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఇది జనగాం నుంచి 13 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 93 కిలోమీటర్లు ఉంటుంది. ఆ ముందు వరకు వస్తుంది, తాడి చెట్ల వరకు. అక్కడ ఒక బోర్ ఉంది.
రోడ్ నుంచి, బీటీ రోడ్ నుంచి 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర ఉంటుంది.